కొట్టినాడా రామయ్యో,
పగవాడు కొట్టినాడా రామయ్య,
నువ్వు తెంపిన మల్ల రీతి మల్ల రీతి ముఖము చిన్న చేసినావు రామయ్యో.
చెప్పిన మల్లరీతి మల్లరీతి
కొడక ఎవరేమన్నారు రా రామయ్యా.
ఎవరేమన్నారు రామయ్య?
అమ్మ రేణుక ఎల్లమ్మ నన్ను పాలివాడు కొట్టలేదు, పగవాడు కొట్టలేదు, దుండు కొట్టలేదు, దుష్మాను కొట్టలేదు రేణుక ఎల్లమ్మదేవి. ఇవాళ ఈ రోజు మేనబావల పట్నం వెళ్ళిపోయి మేనబావల దగ్గర ఆటలు ఆడుకొని మన పట్నం వస్తూ ఉండగా దానవడిలో తిరుపతి శ్రీరంగమ కాశీ కళ్యాణం పోయే నాలుగు బాటల్లా ముగ్గురు పెద్దలు కలిసినారు, నన్ను పిలిచినారు. బాలుడా నాకు మూడు సీస పద్యాలు నేర్పించారు పెద్దలే. ఆ పద్యాలు నేర్పిన పెద్దలు బాలుడా దీనికి అర్థమేమో చెప్పవన్నారమ్మా ఎల్లమ్మ. ఎల్లమ్మ ఎల్లమ్మ
మరి అన్నంత లోపల అమ్మవారు రేణుక ఎల్లమ్మ ఏమంటుంది? రామ పరశురామ, ఒకే వేళనైనా ముగ్గురు పెద్దలు కలిసినారు, మూడు పద్యాలు చెప్పిరంటును రామ పరశురామ. ఆ సబోడి పద్యం ఎట్లా ఉంటది కొడుకో రాములు, నీ ముత్యాలు ఉంటాను పద్యము వాడు నా కొడుక రామయ్యో.
అమ్మ రేణుక ఎల్లమ్మ దేవు నేను పద్యము వాడాలన్నా నువ్వు వినాలన్న రేణుక ఈ మార్గము కాదు. నేను పద్యము వాడాలంటే రేణుక ఎల్లమ్మ కులము లేదు, భేదము లేదు, యారాని పద్దెనిమిది వర్ణాల జాతి కులాల మంది రావాల ఎల్లమ్మ. మన రచ్చబండ పొట్టి శామడ కాడ రచ్చబండ కాడ సభను ఏర్పాటు చేయాల. సభ లోపల ఎల్లమ్మ నువ్వు కూసోవాల తల్లి.
ఆ
అప్పుడు జనమంతా చూస్తూ ఉండగా పద్యము వార్త నాకు వార్త చెప్పాల ఎల్లమ్మ.
మరి ఎప్పుడైతే ఒకవేళ రేణుక ఎల్లమ్మ దేవి రాముడనే వరకు అమ్మవారు పద్యం అనే వరకు ఒకవేళ రేణుక ఎల్లమ్మ దేవికి మతికెంతో ఆనందపడుతుంది, సంతోషపడుతుంది, సమ్మూరపడుతుంది. నా కొడుకు రాముడు పాట పాడుతునుకుంది ఎల్లమ్మ దేవి. మట్టేడు మాల లోపల సభ ఏర్పాటు చేసింది. సభ లోపల రేణుక ఎల్లమ్మ దేవి సీకటి శివాల గద్ద తయారు చేసింది. అమ్మవారు ఎల్లమ్మ సీకటి వారు శివాల గద్ద మీద తల్లి కూర్చుంటా ఉన్నది దేవి ఎల్లమ్మ, తల్లి కూర్చుంటా ఉన్నది దేవి ఎల్లమ్మ. మట్టేడు మావుర మందు రేణుక ఎల్లమ్మ సభను పిలిపించినది అమ్మవారు ఎల్లమ్మ. సభ లోపల చీకటి వారు శివాల గద్ద మీద రాజులు కూర్చుండే రచ్చ బండ మీద కూర్చుండే రేణుక మైరాసమావురాల ఎల్లమ్మ దేవి.
రామ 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 రామ
సభ లోపల కూర్చుంది రేణుక ఎల్లమ్మ. ఒక తొడ మీదనే ముగ్గురు కొడుకుల కూసుండ పెట్టింది, ఒక తొడ మీదనేమో అడవిల్ల గౌరమ్మని కూసుండ పెట్టుకుంది రేణుక ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
రామ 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 రామ.
రాముడే రాముడు రఘువీరనందుడు పద్యము వాడుతున్నాడు.
రామ భార్గవి రామయ్యో రామయ్య. ఎల్లమ్మ మబ్బులేని ఆన ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, వానట ఉడిసిన ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
మబ్బులేని వారి ఎల్లమాదేవి ఎల్లమ్మ, వానన పుట్టిన ఎల్లమాదేవి ఎల్లమ్మ.
మబ్బులేని ఆన ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, వానట ఉడిసింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
మబ్బులేని వారి ఎల్లమాదేవి ఎల్లమ్మ, వానన పుట్టిన ఎల్లమాదేవి ఎల్లమ్మ.
రామ ఆయ్ వాన ఉడవనది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, ఒడ్డట వారిని ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
వానాగురవని ఎల్లమాదేవి ఎల్లమ్మ, ముద్దటి వారిని ఎల్లమాదేవి ఎల్లమ్మ.
ఆ వాన ఉడవనది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, ఒడ్డట వారిని ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
వానాగురవని ఎల్లమాదేవి ఎల్లమ్మ, ముద్దటి వారిని ఎల్లమాదేవి ఎల్లమ్మ.
ఆ వడదాలేనిది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, చెరువట నిండింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
వానావారిని ఎల్లమాదేవి ఎల్లమ్మ, తిరువని నిండిన ఎల్లమాదేవి ఎల్లమ్మ.
ఆ చెరువు నిండని ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, అలగట పోసింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
తిరువని ఎల్లమాదేవి ఎల్లమ్మ, అరగడ వయసున ఎల్లమాదేవి ఎల్లమ్మ.
ఆ అలువు లేనిది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, ఏరట లాగింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
అరువని ఎల్లమాదేవి ఎల్లమ్మ, ఏడులాగిన ఎల్లమాదేవి ఎల్లమ్మ.
ఆ ఏరు వారనిది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, పంటట వండింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
ఏడవారిని ఎల్లమాదేవి ఎల్లమ్మ, పన్నెండు వందల ఎల్లమాదేవి ఎల్లమ్మ.
ఆ పంట వంటనిది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, నెల్లూరు జనము ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
వందన ఎల్లమాదేవి ఎల్లమ్మ, నెల్లూరు ఎల్లమాదేవి ఎల్లమ్మ.
ఆయ్ నెల్లూరు జనమే ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, సంతోషపడ్డారు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
నెల్లూరు ఎల్లమాదేవి ఎల్లమ్మ, పన్నెండు వందల ఎల్లమాదేవి ఎల్లమ్మ.
అమ్మా ఇంకొక దిమ్ము వాడమంటున్నావా? ఆ ఎల్లమ్మ దేవి పాదులేనిది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, ఇచ్చట పెట్టిరి ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
పాలులేని ఎల్లమాదేవి ఎల్లమ్మ, ఇచ్చట పెట్టిన ఎల్లమాదేవి ఎల్లమ్మ.
ఆ ఇత్తు పెట్టనిది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, మొలికట్ట ఎచ్చింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
ఎల్లమ్మ ఎల్లమ్మ, మొదటి పెట్టిన ఎల్లమాదేవి ఎల్లమ్మ.
మొలకలేనిది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, చెట్టట అయింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
ఎల్లమాదేవి ఎల్లమ్మ, చెట్టడమైన ఎల్లమాదేవి ఎల్లమ్మ.
ఆ చెట్టు లేని ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, తీయట వారింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
ఎల్లమాదేవి ఎల్లమ్మ, తీగటవారిని ఎల్లమాదేవి ఎల్లమ్మ.
ఆ తీగ మారింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, పూతట పూసింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
ఎల్లమాదేవి ఎల్లమ్మ, తీగటవారిని ఎల్లమాదేవి ఎల్లమ్మ.
ఆ పూత ఉయ్యనిది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, కాచట వేసింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
ఎల్లమాదేవి ఎల్లమ్మ, అగడగాజన ఎల్లమాదేవి ఎల్లమ్మ.
ఆ కాతమైనది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, కాయటమైంది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
ఎల్లమాదేవి ఎల్లమ్మ, కాయనవారిని ఎల్లమాదేవి ఎల్లమ్మ.
ఆ కాయలేని కాయ ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, పండట వండింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
కాయలేని కాయ ఎల్లమాదేవి ఎల్లమ్మ, పన్నెండు వందల ఎల్లమాదేవి ఎల్లమ్మ.
కొడవలేని కోత ఎల్లమ్మ దేవి ఎల్లమ్మగా, పండట కోసిరి ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
గొడవలేని కోట ఎల్లమాదేవి ఎల్లమ్మ, పన్నెండు వందల ఎల్లమాదేవి ఎల్లమ్మ.
పండుగ అనేది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, నెల్లూరు జనము ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
పండగ ఎల్లమాదేవి ఎల్లమ్మ, నెల్లూరు జనము ఎల్లమాదేవి ఎల్లమ్మ.
ఆ నెల్లూరు జనము ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, పంచట విన్నరు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
నెల్లూరు జనము ఎల్లమాదేవి ఎల్లమ్మ, పన్నెండు తిన్నారు ఎల్లమాదేవి ఎల్లమ్మ.
అమ్మా ఇంకొక పద్యం పాడమంటున్నావా? ఆ ఎల్లమ్మ దేవి కోడలేని యావ ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, ఆవట కట్టింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
ఎల్లమాదేవి ఎల్లమ్మ, ఆవిడ కట్టని ఎల్లమాదేవి ఎల్లమ్మ.
ఆ తాగ కట్టింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, దూడట వేసింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
ఎల్లమాదేవి ఎల్లమ్మ, ఎల్లమాదేవి ఎల్లమ్మ.
దూడా పుట్టింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, పాలట ఉడిసిన ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
ఎల్లమాదేవి ఎల్లమ్మ, పన్నెండు కొట్టిన ఎల్లమాదేవి ఎల్లమ్మ.
అగ్గిలేని పాల ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, పాలట ఉడిసిన ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
అగిలేని ఎల్లమాదేవి ఎల్లమ్మ, పన్నెండు కొట్టిన ఎల్లమాదేవి ఎల్లమ్మ.
అగ్గిలేని పాల ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, పాలట గాయన ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
అగిలేని ఎల్లమాదేవి ఎల్లమ్మ, పన్నెండు ఎల్లమాదేవి ఎల్లమ్మ.
పాలు తాగనిది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, పెరిగట అయ్యింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
ఎల్లమాదేవి ఎల్లమ్మ, పేదవాయన ఎల్లమాదేవి ఎల్లమ్మ.
ఆ తోడు లేనిది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, పెరిగట అయ్యింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
ఎల్లమాదేవి ఎల్లమ్మ, పేదవాయన ఎల్లమాదేవి ఎల్లమ్మ.
ఆ ఎల్లమ్మ అమ్మా, అగ్గిలు లేకుండా పాలు తాగుతాయంట, అగ్గిలు లేకుండా పాలు తాగుతాయి తల్లి. అమ్మమ్మ పాలల్లో తోడు ఉంటేనే పాలు పెరుగవుతుంది, పాలల్లో తోడు లేనిది పాలు పెరిగట్టు అయింది తల్లి. గా పద్యము నీ ముందు వాడవంటిన పాడిన ఎల్లమ్మ కసమని పద్యానికి నువ్వు అర్థమల్లా చెప్పాలే దేవి ఎల్లమ్మ. తీస్తని ప్రాణము దేవి ఎల్లమ్మ. ఎప్పుడైతే ఒకవేళ రాముడు పద్యమాట వరకు అమ్మవారు ఎల్లమ్మకు గుండెలు గుబులు అంట ఉన్న ఎద జల్లు అంటుంది, జాలగుండనేమో జల్లు అనబట్టింది, డొక్కళ్ళ కార్యమేమో ఎల్లమ్మకు డొల్లారబట్టింది. ఓయమ్మ భగవంతుడా, నా కొడుకు రాముడు ఆయన పద్దానికి నేను ఏమంటే అర్థము చెప్పాల నేను నేను నా కొడుకు రాముడు ఏమంట ఉండు అమ్మ ఎల్లమ్మ దేవి అగ్గి లేకుండా ఒకవేళ పాలు ఎట్లా కాగినాయి అంటుండు. అమ్మ రేణుక ఎల్లమ్మ పాలు కాగంది తోడు లేని పెరుగు ఎట్లా అయిందంటుడు నా కొడుకు రాముడైనా. నా కొడుకు రాముడు వాడిన పద్యానికి అర్థము చెప్పపోతే నా కొడుకు రాముడు ఎలా తీసడేమో నా ప్రాణము, కోసడేమో నా గొంతులు. అమ్మా నేను ఏమంటే అర్థము చెప్పాలి నా కొడుకు రామయ్యకు. రామా రామా పరశురామ అగ్గి లేకుండా పాలెట్లా కాగినాయి, పా తోడు లేని పెరుగు ఎట్లా కాయిందంటారు రామా పరశురామయ్య. అలనాడు ఒకవేళ పూర్వకాలమందు యాదవులు గొల్లవాళ్ళు అంటే వాళ్ళ దొనకొండ పట్నం ఉంది. దొనకొండ పట్నం లోపల గొల్లవాళ్ళు ఒకవేళ మేకలంట కొట్టుకొని గొర్రెలను కొట్టుకొని అద్దానమడి లోపల ఒకవేళ మేతల కంటే వెళ్ళిపోయిన చోట వాళ్ళ అద్దాలమడి లోపల దేశ దేశాల మీద రాజరాజ్యాల మీద మేకలు గొర్రెలను కొట్టుకొని అద్దాలమడి లోపల మేతల కంటే వెళ్ళిపోయినప్పుడు అద్దాలమడి లోపల వాళ్ళకు ఆకలైనప్పుడు దూపలైనప్పుడు కొడక రామ పరశురామ ఆ గొల్ల వాళ్ళు మోదుగు డొప్ప కుట్టుకొని మోదుగు డొప్ప లోపల మేక పాలు ఒకవేళ గొర్రెల పాలు విండుకొని అద్దాలమడి లోపల బండల మీద పెడితే బండ కాకైనప్పుడు మోదుగు డొప్పల పాలు కావు రామ పరశురామ. ఆ కాగిన పాలల్లా పాల కుర్ష పాలు తెచ్చి కలిపినట్టయితే పాలు పటవారి పెరిగెల్లా ఊరా రామయ్యో, అయ్యా పెరిగెల్లా ఊరా రామయ్యా. ఆ అర్థము చెప్పినది ఎల్లమ్మో, అర్థమెల్ల చెప్పినది కన్న కొడుకు కొడకా రామ పరశురామ.
అమ్మా ఎల్లమ్మ, భరణి కాదు ఎండల బండలు వగిలినట్టు, రోని కాదు ఎండలు రోకలు వగిలినట్టు, ఎండలు ఏడికి బండ కాకనప్పుడు మోదుగుండల పాలుగా గంటవు ఎల్లమ్మ. మరి తోడు లేని పాలు పెరిగట్టు అయిందంట, పాల కుర్చ పాలు ఒకవేళ కలిపితే పాలు పెరిగైందంటున్నావా అమ్మా? రంగు నేసినది బొంక నేరవాలే, బొంక నేరవకుండా కొంక రకాల పాలవుతుంది అంటారు. నువ్వు ఎంత రంగులు కానివమ్మా? ఏయ్ ఎల్లమ్మ, రంగులేసి బొంకుతున్నావు దేవి ఎల్లమ్మ. ఇంటవమ్మ ఎల్లమ్మ దేవి రావమ్మ. అమ్మా, రాజకు రాజులు మనకు రాజు ఉన్నాడా? దేవాన దేవతల దేవుడు ఉన్నాడా? నాకు తండ్రి ఉన్నాడా? నీకు భర్త ఉన్నాడా? ఓ అమ్మా రేణుకమ్మ, నా బావలు అంటున్నారు రెండేళ్ళ కొడుకుల వంట, ముండేళ్ళ కొడుకుల వంట, దొంగేళ్ళ కొడుకుల వంట. అమ్మ నాకు తండ్రి లేడట, నీకు భర్త లేడట. తల్లి నీకు భర్త లేడని మమ్మల్ని ఎట్టగన్నావు? నా బావలు ఒక్కొక్క మాట మాట్లాడు రోమ రోమాన బాణాలు గుచ్చుకొని నా ప్రాణము అయినట్టు అయిపోయా ఎల్లమ్మ. అమ్మా నువ్వు గొల్లవారి వింటున్న పుల్ల సల్లకు గొల్లోలతో మమ్మల్ని కన్నవాట తల్లి. గౌలవారింటి లేత ముంజలకు తీయటి కళ్ళకు మమ్మల్ని కన్నవా? కోమటి వారి నెలకు పరబెల్లాని కన్నవా? శాలవారి ఇళ్ళను రేఖ ముక్కల కన్నవా? తిరుపతి దోవల తీగ పెసర్లకు పర్వత దోవల పచ్చ పెసర్లకు కన్నవాట. పసులుగా సేడు కూరగాయల దగ్గర పక్క వేసుకుని కన్నవాట ఎల్లమ్మ. గంత నీచానికి ఎత్తుకుంటేవా, గట్ల కూడా కంటివా ఎల్లమ్మ? అమ్మా గట్ల కూడా మమ్మల్ని కన్నవా తల్లి? ఏమో ఎల్లమ్మ, మందికి మమ్మల్ని కన్నట్టున్నావు తల్లి నీవు. లేదు నా తండ్రికి కన్నదానమైతే ఈడికి పుట్టి పెరిగి పన్నెండేళ్ల వయసుకొస్తే నా బావలన్నాక నాకు తెలియదా ఎల్లమ్మ? అమ్మ ఒకనాడు మరి నా తండ్రి రూపమైతివి, నా తండ్రి పేరున్న చెప్పవైతే పన్నెండేళ్ళు వచ్చి నాకు మంచి మాట కొద్ది మసులుకో అమ్మా. మంచి మాటకు రేణుక ఎల్లమ్మ చెప్పుతున్నా లేదా నా గండ్ర వాయుదము తోడి నీ గర్భ భంగము చేసి ప్రాణము తీస్తా. ఇప్పటికైనా మించిపోయింది ఏమి లేదా. మన పట్నము లోపల కులము లేదు, భేదము లేదు. ఏడాది పద్దెనిమిది వర్ణాల జాతి కులాల మంది ఇక్కడ వచ్చి
ఇప్పటికైనా ఇంతేసి మందిర నా తండ్రి కల్లా చూపను దేవి ఎల్లమ్మ. ఆయ్ ఇంతవమ్మ రేణుకమ్మ రామ రామ అమ్మ. ఏయ్ ఇంతవమ్మ ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ అమ్మ రేణుకా. ఏయ్ చెప్పాలి ఎల్లమ్మ తల్లి అడవుల్లో లేదా ప్రాణం ఎల్లా తీసేదాను దేవి ఎల్లమ్మ. ఆ ఏయ్ తీస్తని ప్రాణము దేవి ఎల్లమ్మ అమ్మ అమ్మ అమ్మ. రంకులేసిన ఆడివి దేవి ఎల్లమ్మ, రంకులేసిన పొంకునేరు వాళ్ళంటే ఎల్లమ్మ నువ్వు ఎంత రంకులు వానివి, రంకులేసి పొంకుతున్నావా అమ్మ? ఆయ్ తండ్రి పేరు చెప్తావాని రాముడమ్మ. ఏయ్ మారు మార్గ దెబ్బలు వర్తమున్నడేని తీస్తా నీ గొంతు నరుకుతా నీలో నీ పంచ ప్రాణము తీస్తా ఎల్లమ్మ. ఆ ఆయ్ ఎడమ చేత వచ్చినాడు దేవ ఎల్లమ్మని ధరణికేశ కొట్టేనా రామో రామ. ఏనుగంత పాదం లేపిండి తల్లి ఎదర మీద పెట్టి జాడిచ్చేదంతా ఉండి రేణుకమ్మని. తీస్తని ప్రాణమమ్మ దేవ ఎల్లమ్మో. ఇగములు జగములు ఉనికి పడిన సూర్య చంద్రాల గడగడ వణికిన ఆకాశమైన భూతి పుగులు పట్టిన నీళ్ళ మంటలు పుట్టి నిప్పుకు చెదలు పుట్టిన గాని దేవతలు గడగడ గడగడ వణికిన ఏది ఏమైనా గాని ఎల్లమ్మ ఏయ్ నిన్ను వదిలి పెట్టానమ్మా దేవి ఎల్లమ్మ. ఏయ్ వచ్చ చూడు గంట వాయుధము దేవి ఎల్లమ్మ. అమ్మా
ఏం తింటావు రామా? ఇంత
ఏయ్ నా ఏడుగంట ప్రాణాల కింద ఎర్రజిమ్మ నేను నల్లి నశించి సంపుత రోడ్డుకి.
ఓ రామయ్య, నోరుకు పైపులు అయ్యా రామా, ఇంత అంటుకుంది నీ కాలు.
ఏయ్ ఏయ్ ఎల్లమ్మ చెప్పు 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 వచ్చ చూడు గంట వాయుధము దేవి ఎల్లమ్మ.
ఏం తింటావు నువ్వు? బోండాలు తింటావా? రామా, బోండాలు.
ఏయ్ వచ్చ చూడు గంట వాయుధము దేవి ఎల్లమ్మ. రాము నరుపట.